హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే అల్లం గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం 4 గంటల ముందు నానబెట్టుకున్న మినపప్పును తీసుకోండి. వీటిని మళ్ళీ 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని వడగట్టుకొని మనం మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మనం మిక్సీ పట్టేసుకున్నాక తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటే చక్కగా మనకి పిండంతా కూడా సాఫ్ట్గా తయారవుతుందండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ మనకి ఎప్పుడూ కూడా ఈ విధంగా ఉండాలండి. మరీ ఎక్కువగా నీళ్ళు వేయకూడదు. సాల్ట్ వేయడం వల్ల మన సాఫ్ట్గా మనకి పిండి అనేది రెడీ అవుతుందండి. దీన్నంతా కూడా వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసేసుకోండి. ఇలా చేయడం వలన మనకి గారెలు అనేది ఫ్లఫీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. మనం నూనెలో వేసినప్పుడు కూడా చక్కగా పొంగుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు. పిండి అనేది కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు ఖచ్చితంగా చూసుకోవాలి. చూడండి, పిండి కొంచెం ఫ్లఫీగా తయారైనట్టు అనిపిస్తుంది కదా. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న 2 అంగుళాల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా పూర్తిగా మిక్స్ అయిపోయాక మనం ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టేసుకోండి.
ఒక
బౌల్లో నీళ్ళను తీసుకోండి. తర్వాత చేతులను ఆ నీళ్ళల్లో ముంచి తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. చూడండి, ఈ షేప్ అయితే మనకి పర్ఫెక్ట్గా గారెలు అనేది వస్తాయండి. కరెక్ట్గా ఈ బాల్ని ఒక కవర్ మీద కానీ లేదంటే బటర్ పేపర్ మీద కానీ చక్కగా మనం ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసేసుకొని వేడి వేడి నూనెలో వేసుకోవడమే అండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. మనకి కవర్ మీద వేసుకోవడం వలన ఈజీగా కూడా ఊడొస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఆయిల్లో వేసినప్పుడు జాగ్రత్తగా ఇలా వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం గారెలు ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలండి. అప్పుడే మనకి గారెలు అనేది చక్కగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటిని మనం వేరొక జల్లెడ గరిటెలోకి పెట్టేసేసుకొని ఆయిల్ అంతా కూడా వడకట్టేసేసుకోండి. చూడండి, షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. వీటిని మనం సింపుల్గా ఇలా చేసేసి వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. నవరాత్రుల్లో స్పెషల్ అయిన ఈ అల్లం గారెలు ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.